రిజర్వేషన్ పోరాట సమితి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మార్పీఎస్ నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు శాసనసభలో మాదిగలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చే వరకు ఎలాంటి నియామకాలను చేపట్టకూడదని, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షా ఫలితాలను ప్రకటించడానికి ఖండిస్తూ ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ నిరసన దీక్ష కొనసాగించడం జరిగింది.
ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ జిల్లా మహిళా అధ్యక్షురాలు లక్ష్మీ, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు బాగయ్య, గన్నారం అల్లూరి, తొంట సాయిలు మాట్లాడారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కామారెడ్డిలో నిరసన దీక్షలు కొనసాగుతున్నాయని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలని, అప్పటి వరకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఫలితాలను నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలపడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన మాట సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకుని వెంటనే వర్గీకరణ చేయాలని తెలిపారు. ఈ దీక్షలో ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు కొత్తొల్ల యాదగిరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కంతి పద్మారావు, నాగిరెడ్డిపేట మండల అధ్యక్షులు తొంటా సాయిలు, గన్నారం అల్లూరి, గణేష్ సంగమేశ్వర్, బీఎస్పీ పార్టీ సీనియర్ ఎర్రా శివరాజ్, లింగం శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మా అన్న మీడియా అన్న వాళ్ళకు నమస్కారాలు. కామారెడ్డి జిల్లాలో ఈ నిరాహార దీక్ష ఎస్సీ వర్గీకరణ సబ్జెక్ట్ మీద ఈ నిరాహార దీక్ష కూర్చుండడం జరిగింది. ఏదైతే మాకు 11% రిజర్వేషన్ కావాలని మేము కొట్లాడుతున్న సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారు మాకు రిజర్వేషన్ చేస్తానికి పూర్తి మద్దతుగా ఉంటానని మాట ఇచ్చి, ఇప్పుడు మాట ఇచ్చి గ్రూప్ 1, గ్రూప్ 2 అవి జాబుల కోసం పెట్టడం జరుగుతుంది. మాకు ఎస్సీ వర్గీకరణ అయ్యేదాకా గ్రూప్ 1 కావచ్చు, 2 కావచ్చు, 3 కావచ్చు, ఏదైనా కావచ్చు, అవి నిలిపివేయాలని మేము కోరుతున్నాం. మన కామారెడ్డి జిల్లా తరఫున గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు మాకు ఎస్సీ వర్గీకరణ చేసేదాకా పూర్తి నిరాహార దీక్షలలో అన్నగారు ఏ ఏ ఆదేశాలు ఇచ్చినా మేము అన్నగారు మాట అంటే మేము పనిలో ఉంటామని తెలియజేస్తున్నాము. అలాగే మీరు ఇచ్చిన మాట పైన రేవంత్ అన్న గారు మీరు లేకపోతే మా దప్పు సప్పులతోటి నిన్ను బొందబెట్టడం గ్యారెంటీ అని మేము తెలియజేస్తున్నాము.
మీరు ఇచ్చిన మాట పైన మీరు ఉండాలి. అప్పుడే మా మాదిగలతోనే మేము దప్పులు కొట్టండి అని మాదిగలకు నువ్వు ఒక సభలో చెప్తున్నావు. మరి దప్పులు కొట్టండి మా మాదిగ సోదరుల జిల్లానే కదా నువ్వు ఒక సభలో చెప్పినావు. అదే మాదిగ సోదరులకు నువ్వు అండగా ఉంటాను కూడా తెలియజేసినావు కదా. అండగా ఉండమని నీ మాట పైననే నువ్వు నిలబడాలని మేము చెప్పడం జరుగుతుంది. అదే నువ్వు ఇచ్చిన మాట పైన నువ్వు లేకపోతే అదే దప్పు సప్పులతోటి మా దప్పు మాదిగ దప్పు పండుగలు చేస్తే, సంబరాలు చేస్తుంది, బొందలు కూడా పెడతామని తెలియజేస్తున్నాను. అదే దప్పుతో మీకు బొంద కూడా పెడతామని తెలియజేస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. నా పేరు లక్ష్మీ మాదిగ.
నా పేరు కొంత సాయిలు మాదిగ, నాగిరెడ్డిపేట మండల్ అధ్యక్షుడిని కొనసాగుతున్న. ఇది ఎస్సీ వర్గీకరణ అమలు పరచడానికి ఈ దీక్షలు అన్నగారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇంకా కామారెడ్డి జిల్లాలో ఈ దీక్షలు కొనసాగిస్తున్నాము. ఈ రోజు నుంచి అని మేము కోరుతున్నాము. ఈ మాట తప్పితే ఆ రేవంత్ రెడ్డిని చావు డప్పులు మాదిగ డప్పులతోని మేము బొంద పెట్టడానికైనా సిద్ధంగా ఉంటాము. ప్రతి మండల్లా, ప్రతి జిల్లాల ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైనా నిర్ణయం తీసుకోవాలి. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటిగా అన్యాయం చేయకుండా చూడాలి. ఈ కాంగ్రెస్ పార్టీని మళ్ళా వచ్చే ప్రభుత్వంలో బొంద పెట్టడానికి మా మాదిగ జాతి బిడ్డలం సిద్ధంగా ఉన్నాము. ఇది మాకు గ్రూప్ 1, గ్రూప్ 2లా, గ్రూప్ 3లా మాకు ఇవి ఉద్యోగాలు ఆపేసి మాకు న్యాయం జరిగేటట్టు రేవంత్ రెడ్డి మాకు మాట ఇయ్యాలని మేము కోరుతున్నాము. మా అన్నగారు ఇది ఇచ్చిన ఆదేశాల మేరకు మేము ఏదైనా సిద్ధంగానే సిద్ధపడి మేము చేస్తూనే ఉంటాము. ఇదే విధంగా భయపడకుండా ఎక్కడైనా మరలా వెళ్ళడానికి అసెంబ్లీకి నిండు అసెంబ్లీకైనా మా మాదిగ జాతి డప్పులు తీసుకొని అందరం కలిసి మా అన్నగారును కృష్ణ మాదిగను తీసుకొని మేము శాసనసభకైనా వచ్చి మేము అడుగుతాము. అదేవిధంగా ఆ రేవంత్ రెడ్డి గారు మాకు ఇచ్చిన మాట ప్రకారమే నిలబడాలని మేము కోరుచున్నాము. జై మాదిగ, జై మాదిగ.
ఈరోజు ఈ నిరాహార దీక్ష లింగంపేట మండలం అది. ఈరోజు కామెడీకి వచ్చి అందరము ప్రతి మండలము అందరూ కలిసి కామెడీ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. అన్నగారు రేవంత్ రెడ్డి ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఉండాలని కోరుతూ ABCD వర్గీకరణ చేయాలని పూర్తిగా సహకరించాలని కోరుకుంటున్నాము.
సుప్రీంకోర్టు ఇచ్చిన వెంటనే నిండు అసెంబ్లీలో ఆ మాట ఎన్నుకొని తెలంగాణ ముఖ్యమంత్రి గారు అది శాసనసభలో మనం అసెంబ్లీలో మనకు ఆ మాట ఇవ్వడము ఎంతో సంతోషం అనిపించింది. కానీ ఈ వర్గీకరణ ABCD వర్గీకరణ చేస్తే ఎస్సీ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని మా యొక్క గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ప్రతి ఒక్క జిల్లాలో, మండలాల్లో ఈ నిరసన దీక్షలు కొనసాగుతున్నాయి. ఎందుకంటే ఈ డి పక్కన పెట్టి ABC పెట్టి డి పెడితే ఈ ఉపకులాలకు కూడా న్యాయం జరుగుతుందని మేము ఇలా మందకృష్ణ మాదిగ ఇలా ఆయన డిమాండ్ చేస్తుంది. లేని పక్షాన ఈ యొక్క ఫలితాలు రిలీజ్ చేస్తే ఊరుకున్న ప్రసక్తి లేదు. ఏదైతే నువ్వు మాట ఇచ్చినావో ABCD వర్గీకరణ అని, ఆ వర్గీకరణ మొత్తం చేసి అమలు పరిచి నువ్వు చేస్తేనే బాగుంటది. లేదంటే నువ్వు చెప్పిన మాట అన్ని రాష్ట్రాల కంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నిండు అసెంబ్లీలో నేను ప్రమాణం చేస్తున్నా, ABCD వర్గీకరణ ఎస్సీలకు నేను న్యాయం చేస్తా, అన్యాయం చేయనన్ను ఇవాళ ఎందుకు ఈ విధంగా చేసినావు? మేము అడుగుతున్నాము. దయచేసి ముఖ్యమంత్రికి మేము కోరేది ఒకటే, ABCD వర్గీకరణ ఏదైతే మొన్న మనకు వచ్చిందో షమీం అఖ్తర్ గారు చైర్మన్ గారు, ఆయన శిక్షలు కావు, చాలా ఉద్రిక్తతకు దారితీస్తుందని శ్రీ ఎమ్మార్పీఎస్ తరఫున మేము కామారెడ్డి జిల్లా తరపు నుంచి ఎమ్మార్పీఎస్ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. గౌరవ శ్రీ మందకృష్ణ నాయకత్వం, శ్రీ మందకృష్ణ నాయకత్వం, మాదిగల.
ముందుగా.